Hello everyone, welcome to Hima's Study. నేను మీ హిమా అండి. సో తమ్నైల్ అయితే చూసారు కదా, మనం ప్రిపరేషన్లో అంటే మనము ప్రిపేర్ అవుతాం, బట్ అదేంటంటే గుర్తుకుండదు, కాసేపు చదివినంత వరకే ఉంటుంది, మళ్ళీ మర్చిపోతుంటాం. సో అలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయకోకుండా ఉండాలనేసి కొన్ని టిప్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, గత టెట్ మనం రాస్తాం కదా, సో ఆ టెట్లో మనం యొక్క మిస్టేక్స్ ఏంటి, సో ఆ మిస్టేక్స్ వల్ల మనం ఏం నేర్చుకున్నాము అనే దాని గురించి కూడా మనం ఇప్పుడైతే మాట్లాడుకుందామండి. సో వీడియో మాత్రం చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది, ఎవరు కూడా స్కిప్ చేయకోకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మీకు నచ్చినట్లుగా అయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకొకటి అండి, ప్రెజెంట్ టాపిక్ వచ్చేసి 9th class ఉంది, అంటే మనకు ఇప్పుడు 9th chapter కదా, ప్రకృతి వైపరీత్యాలు. సో ఆ టాపిక్ యొక్క వీడియో అనేది రన్ అవుతుంది. ఆ టాపిక్ ఏంటంటే చాలా ఎక్కువగా ఉంది, పోనీ స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోదామంటే అలా కూడా లేదండి. ఆ టాపిక్ ప్రతి లైన్ కూడా, ప్రతి సబ్ టాపిక్ కూడా చాలా టఫ్గా ఉంది. అండ్ ఏ లైను ఎక్కడ అనేది కూడా మనకు ఇంపార్టెంట్గా ఉంది కాబట్టి 2-3 వీడియోస్ కింద డివైడ్ చేస్తాను. అంటే ఒకటే సేమ్ వీడియోలో చేస్తే మనకి వినడానికి బోరింగ్గా ఉంటుంది, ప్లస్ గుర్తుకుండదు. సో 2 or 3 parts కింద అయితే డివైడ్ చేస్తానండి. సో ఆ క్లాసెస్ అనేవి కూడా ఇప్పుడు ప్రజెంట్ ప్లేలిస్ట్లో ప్రతి క్లాస్ని కూడా నేను ప్లేలిస్ట్లో యాడ్ చేయడం అయితే జరిగింది. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, హ్యాపీగా పిఐ కానీ, సైకాలజీ కానీ, జాగ్రఫీ, హిస్టరీ, ఎకనామిక్స్ క్లాస్ వైజ్గా నేను ప్లేలిస్ట్ అనేది చేశాను. సో మీకు పని అనేది తక్కువగా ఉంటుంది అండ్ నేర్చుకోవడానికి ఇబ్బందిగా ఉండదు. సో మరి ఆ టిప్స్ ఏంటి, దాని గురించి అయితే మీతో ఇవాళ నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే మరి వినండి, చలో. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే అండి, సో మనము చదువుతూ ఉంటాం. సో చదివేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే బట్టి పడుతుంటారు. అది పిల్లలైనా కానీ సమ్టైమ్స్ మనమైనా కానీ బట్టి వల్ల మనం చేసే నాలెడ్జ్ అనేది రాదు. అలా చదివితే ఆన్సర్స్ మధ్యలో లైన్స్ని మర్చిపోయే ప్రమాదం ఉంటుంది, అవునా? ఎగ్జామ్స్ టైంలో ఇలా జరిగితే ప్రాబ్లం మన చేతులారా మనమే క్రియేట్ చేసుకుంటాం. ఆ టైంలో హెల్ప్ చేయడానికి కూడా ఎవరు ఉండరు. జేబులో చేతులు పెట్టుకొని అలా ఎగ్జామ్ హాల్ నుంచి వెళ్ళిపోవడం తప్ప మనం ఏమి చేయలేని పరిస్థితి. సో ఒక పక్కా ప్లాన్తో సబ్జెక్ట్కి బుర్రకి ఎక్కేలా చదవాలి. అలాంటి టిప్స్ ఈరోజు మీకోసం నేను షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం చదువుకునే ముందు మన యొక్క సమయాన్ని షెడ్యూల్ చేయాలి. మన యొక్క సమయాన్ని ఫస్ట్ షెడ్యూల్ చేయాలి. ఒక నిర్ణీత సమయంలో చదువుకోవాలి. అంటే ఫలానా టైంలో మనం ఈ టాపిక్ అనేది కంప్లీట్ అవ్వాలి, అలా ఒక నిర్ణీత టైంలో చదువుకోవాలి. ఏ టైంలో ఎలా చదవాలి, ఎంత చదవాలి, నెక్స్ట్ ఎంత ఎంత గ్యాప్ తీసుకొని బ్రేక్ ఇవ్వాలి, ఇలాంటి ముందుగానే Plan చేసుకొని చదవాలి. సో ఇది మనకు షెడ్యూల్ ప్రకారం ఏం చేయాలండి, చదువుకునే ముందు మన యొక్క సమయాన్ని షెడ్యూల్ చేయాలి. అంటే నిర్ణీత సమయంలో చదువుకోవాలి. ఏ టైంలో ఎక్కడ చదవాలి, ఏ టాపిక్ చదవాలి, ఏ లెసన్ కంప్లీట్ చేయాలి. సో ఇలా టార్గెట్ అనేది పెట్టుకొని దానికి అంటే ఈ సబ్జెక్టుకి ఆ సబ్జెక్టుకు మళ్ళీ ఎంత గ్యాప్ అనేది తీసుకోవాలనే దాన్ని ముందుగానే మనము Plan చేసుకోవాలి. అండ్ సెకండ్ వన్ ఏంటంటే notes taking. So second one notes taking. So notes taking అంటే ఏంటి, ఇక్కడ ఏం లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఉంటాము. సో స్కూల్లో పిల్లలు ఏం చేస్తారు, మనం ఇచ్చే నోట్స్ కాకుండా అలా రాసుకుంటుంటారు. అలా కూడా కాకుండా సెల్ఫ్గా మనమే ఒక్కొక్కసారి నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ టైంలో నోట్స్ రాయాల్సిన అవసరం లేదండి, చాలా టైం వేస్ట్ ఉంటుంది. నోట్స్ రాసే పని మాత్రం ఈ సమయంలో మాత్రం పెట్టుకోవద్దు. ఇన్ కేస్ నోట్స్ రాసే పరిస్థితి వస్తే మెయిన్గా ఉండే కీ పాయింట్స్ ఉంటాయి కదా, సో అలాను ప్లస్ ఇంటర్నెట్, ఇప్పుడు ప్రజెంట్ మనకి internet out of book points ఇలా మాత్రమే రాసుకోండి. అర్థం కాని సబ్జెక్టుకు ఒక వీడియో అనేది చూసి అందులో ఏ విధంగా ఉంది, ఏ విధంగా వాళ్ళు చెప్తున్నారు, ఏ పాయింట్స్ని వాళ్ళు మెన్షన్ చేశారు, అలా ఇంపార్టెంట్గా ఉండే పాయింట్స్ని మాత్రమే మనము ప్రజెంట్ రాయాలి. నోట్స్ రాసే పని మాత్రం ఇప్పుడు అస్సలు వద్దు. అవసరమైన పాయింట్స్ని మాత్రమే మెన్షన్ చేసుకునే విధంగా నోట్స్ అనేది మనమే ప్రిపేర్ చేసుకోవాలి, సెల్ఫ్గా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ థర్డ్ పాయింట్ చూడండి, మనం ప్రిపేర్ అయ్యే టైంలో no TV and mobiles, anything ఏదైనా వర్క్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మనము పక్కన పెట్టేసాలి. చదువుతూ ఉన్నప్పుడు ఒకవైపు టీవీ, ఒకవైపు ఫోను, ఇంకొక వైపు ఆ టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తుందనేసి, ఇక్కడ సీరియల్స్ వస్తున్నాయనేసి అలాంటివన్నీ చూసుకుంటుంటే మన టైము మనమే వేస్ట్ చేసుకున్నట్టు. సో అది కరెక్టా? కాదు కదా. మేబీ ఒకవేళ ఆ రోజు టీవీ మనకి ఇంపార్టెంట్ అనిపిస్తే, లేకుంటే మొబైల్స్ మనకి ఇంపార్టెంట్ అనిపిస్తే అప్పుడు మనం వాటి జోలికి వెళ్ళాలి. నెక్స్ట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ బుక్స్ ఓపెన్ చేయండి. అయితే ఇది రోజు చేయడం కూడా మంచిది కాదండి. ఎప్పుడైనా ఒకసారి మాత్రమే మనం టీవీ చూసే పని అయితే పెట్టుకోవాలి. మొబైల్స్ కూడా అవసరం అయితే మాత్రము ఏదైనా మనం అర్థం కాని విషయానికి అవసరమైనప్పుడు మొబైల్స్ అనేవి యూజ్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ చూడండి. ఫోర్త్ టిప్ ఏంటంటే మల్టీ టాస్కింగ్. సో మల్టీ టాస్కింగ్ మనం చదువుతూ ఉంటాం, చదివేటప్పుడు వేరే పనులు కూడా ఒక్కోసారి చేస్తూ ఉంటాం. అలా బ్యాలెన్స్డ్గా రెండు పనులు చేస్తామనే విధంగా మాత్రం పెట్టుకోవద్దు. ఏదైనా సరే ఒకే పని చేయాలి, రెండు పనులు చేస్తాను నేను చేయగలను అని మాత్రం ఎప్పుడు పెట్టుకోకండి. చదువుతూ ఉన్నప్పుడు వేరే పనులు మాత్రం అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఆ పనులు చేయడం వల్ల మన స్టడీస్ అనేది పూర్తిగా మనం ఫోకస్ చేయలేం. అండ్ నెక్స్ట్ చదివింది కూడా గుర్తుండదు. సో ఇది మనకు ఫోర్త్ టాపిక్, ఇది ఫోర్త్ టిప్ అండి, మల్టీ టాస్కింగ్. అండ్ నెక్స్ట్ చూడండి ఇక్కడ ఫ్లాష్ కార్డ్స్. ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి కదా, సో ఆ ఫ్లాష్ కార్డ్స్ ఎప్పుడు మనం యూజ్ చేయాలి? ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ కానీ లేకుంటే ఫిజిక్స్ కానీ, అలాంటివి మ్యాథ్స్ అవసరమైన ఫార్ములాస్ ఉంటాయి. సో ఆ ఫార్ములాస్ అన్నీ కూడా మనం ఫ్లాష్ కార్డ్స్ పైన రాసుకోవాలి. ఫార్ములాస్ అన్నీ కూడా ఫ్లాష్ కార్డ్స్ పైన రాసుకోవాలి. వాటిని ఒక్కోసారి మనతో క్యారీ చేయాలి. ఆ ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి కదా, ఒక్కోసారి మనతో కూడా వెళ్ళేటప్పుడు క్యారీ చేయాలి. ఎందుకంటే మనకు వీలు కుదిరినప్పుడు వాటిని గుర్తు చేసుకొని నెక్స్ట్ వాటిని సాల్వ్ చేయడం కానీ, లేకుంటే కొంతమంది ఏం చేస్తారంటే గోడల మీద అలా ఫ్లాష్ కార్డ్స్ అనేవి అతికిస్తుంటారు. అలా అంటించినా కూడా ఏం పర్లేదండి. ఎందుకంటే అవి అతికించినప్పుడు మన మైండ్ అనేది ఓ అది మనము ఇప్పుడు చూడాలి, మనం అది చదవాలి అనేసి దాని మీద ఫోకస్ అనేది వెళ్తుంది. లేదు మేము ఫ్లాష్ కార్డ్స్ చూడకపోతే అప్పుడు చేసిందంతా కూడా వేస్ట్ అవుతుంది. సో ఇది మనకు fifth tip. Next sixth tip చూడండి. ఇది అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్. ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ మనకి ఏది అవసరము? హెల్త్ ముఖ్యం. ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా అండి ఇవన్నీ మనం చేయగలం. So health is wealth, health is first. Health is wealth, health is first. మెయిన్గా హెల్త్ సరిగ్గా ఉంటేనే మనం ఏ పనులైనా చేయాలి. ఆరోగ్యం సరిగ్గా లేకపోతే మనం చదవగలమా? కాదు కదా, కుదరదు అది. మేబీ ఒకవేళ చదివినా కూడా 100% మనం ఏమన్నా దాని మీద ఫోకస్ అని చేస్తామా? అది కూడా కాదు. సో మనం హెల్త్ బాగుంటేనే తక్కువ టైంలోనే ఎక్కువ చదవచ్చు అండ్ మరింత కాన్సన్ట్రేట్గా అనేది చదవచ్చు. సో ఇంతకుముందు గవర్నమెంట్కి ఇప్పుడుండే గవర్నమెంట్కి మనకు 2 టెట్స్ అయితే జరిగాయి, అవునా? సో ఫస్ట్ టెట్ రాసేటప్పుడు 103 వచ్చాయండి. సో 103 వచ్చాయి. నెక్స్ట్ టెట్ రాసి మళ్ళీ మార్క్స్ అనేది ఇంక్రీజ్ చేసుకుందాం అనుకునేసి అప్పటికి నేను క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తున్నాను. సో మీకు చెప్తూ నేను నేర్చుకుంటున్నాను మన లాస్ట్ టైం జరిగినప్పుడు. బట్ అక్కడ ఏంటంటే ఈ 103 మార్క్స్కి ఇంకొంచెం మార్క్స్ గెయిన్ చేసుకుందాం అనేసి కొంచెం ప్రిపేర్ అయ్యేసి మీకు చెప్తూ నేను చదువుతూ ఎగ్జామ్కి వెళ్ళేసి ఎగ్జామ్ రాసేసరికి అక్కడ క్వశ్చన్స్ చూస్తే ఫస్ట్ ఈజీ అనిపించింది. So first psychology and English, Telugu ఇలాంటివన్నీ స్కిప్ చేసేసి మన ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి? సోషల్ కదా. సో సోషల్కి వెళ్ళానండి, డైరెక్ట్ సోషల్కి వెళ్దాం, ఫస్ట్ ఈ క్వశ్చన్స్ అన్నీ చూసి తర్వాత అవి చేద్దాంలేని. ఇది జస్ట్ నా ఎక్స్పీరియన్స్. అక్కడ ఏమైందంటే ఫస్ట్ క్వశ్చన్ ఏమో బాగా అనిపించింది. సో క్వశ్చన్స్ అన్నీ అబ్బా ఏమనిపించిందిలే, తెలిసినవే వచ్చినాయి అనేసి హ్యాపీ అయ్యాను. బట్ అక్కడికి వెళ్ళేసరికి క్వశ్చన్స్ అన్నీ చూసుకునేసరికి ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల సమ్టైమ్స్ మనం ఏం చేస్తామంటే తెలిసిన క్వశ్చన్స్కే ఓ ఎక్సైట్ అయ్యేసి ఆన్సర్స్ అనేవి తప్పు చేస్తాం. తెలిసే క్వశ్చన్స్కి తెలియని క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి రాంగ్ చేస్తాం. అట్లా దగ్గర దగ్గర ఎన్ని అంటే మనకు 5 క్వశ్చన్స్ ఏమో మిస్టేక్ చేశాను, 5 క్వశ్చన్స్ ఏమో మిస్టేక్ చేశాను. సో అవి తలుచుకున్నప్పుడల్లా మనకి ఇప్పుడు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అబ్బా తెలుసులే, ఎంత ఈజీ ఈ క్వశ్చను రాస్తే పోలా, తెలిసిందే కదా అనేసి ఇలా తెలిసి కూడా ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతాం.
ఇదా అదా, ఇదా అదా, ఏముందిలే ఇదే అనేసి పెట్టేస్తాం. సో ఇలా చేతులారా 5 మార్క్స్ అనేవి పోయాయి. సో ఇలాంటివి ఇన్సిడెంట్స్ కూడా మనం చూసి చూసి చేయకండి ఎప్పుడు కూడా. అంటే ఎగ్జామ్స్ హాల్లోకి వెళ్ళిన తర్వాత తెలిసిన క్వశ్చన్స్ అన్నీ కూడా పెట్టేసేయండి, తెలియని క్వశ్చన్స్కి ఆలోచించుకొని పెట్టండి. ఎందుకంటే తెలిసి తెలియక మనం చేస్తే మాత్రం ఆ మిస్టేక్స్ని మళ్ళీ మనము చేయలేం. బట్ ఆ మిస్టేక్స్ని మళ్ళీ మనము నెక్స్ట్ టైం చేయకోకుండా సరిదిద్దుకోవాలి. సో ఇది నా ఎక్స్పీరియన్స్ అండి. అప్పటికి 103 అయితే జస్ట్ 98 మార్క్స్ వచ్చాయి. చాలా ఫీల్ అయినా, బట్ అలా ఫీల్ అవుతూ కూర్చోలేం కదా. నెక్స్ట్ ఆ మిస్టేక్స్ని మనమే సరిదిద్దుకునేసి నెక్స్ట్ ఎలా చదవాలి, ఇప్పుడు చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయదు కదా అనేసి మనం మనమే సెల్ఫ్గా మోటివేట్ చేసుకోవాలి. ప్రిపరేషన్ అనేది స్టాప్ చేయకోకుండా ఒక ప్లానింగ్ ప్రకారం చదువుతూ అలా వెళ్తూ ముందుకెళ్ళాలి. సో ఇదే అండి. మీకు వీడియో అయితే నచ్చిందా? నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.